హాయ్ ఎవ్రీవన్. సో మొన్న ధన్తేరస్ రోజు వీడియోలో అయితే చెప్పాను కదా, ఇక్కడ దివాళీ రోజున మనకు ఫేమస్ అయిన చార్మినార్ దగ్గరలో శ్రీ భాగ్యలక్ష్మి మందిర్ ఉంటుంది. సో అక్కడైతే అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికైతే ఒక సైడ్ అమ్మవారు, ఇంకో సైడ్ చార్మినార్ ఉన్న Silver coin అయితే ఇస్తారు. అక్కడ ఎంతమంది వెళ్ళినా కూడా సో ప్రతి ఒక్కరికైతే అమ్మవారి మహాప్రసాదం అయితే ఖచ్చితంగా చేరబడుతుంది. అండ్ మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి, ఆల్రెడీ స్టార్ట్ అయ్యి రీచ్ అయ్యాము. చార్మినార్ దగ్గర అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. సో మేమైతే మా టూ వీలర్ని పార్క్ చేసుకొని అయితే లోపలికి స్టార్ట్ అయ్యాము. మనకి ఇక్కడ ఏంటంటే శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్లో October twenty, twenty one and twenty second ఈ మూడు తేదీల్లో Silver coin అయితే ఇస్తున్నారు. అది కూడా ఈవినింగ్ సెవెన్కి అమ్మవారి హారతి అయిపోయినాక స్టార్ట్ చేస్తున్నారు. అసలు చాలా అంటే చాలా బాగుంది. నార్మల్ డేస్లో వెళ్ళి విజిట్ చేసాము, బట్ ఇలా ప్రత్యేకమైన రోజు వెళ్ళి చూడడం అయితే ఎంతో బాగుంది. We are blessed.
संदेह एक साथ। हाँ हाँ, सामने है, सामने ये एक सामने आने तो।
మేమైతే నైట్ లెవెన్కి వచ్చాము. చూసారా, లెవెన్కి వచ్చినా కూడా జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. సో ఎంత అంటే ఎంతైనా అమ్మవారి ప్రసాదం Silver coin ఇస్తున్నారు ఫ్రీగా అంటే, సో అమ్మవారి ఆశీస్సులతోనే వస్తుంది అని చెప్పేసి అయితే అందరూ వచ్చారు. మేము కూడా అలానే వెళ్ళాము. బట్ క్రౌడ్ అయితే అసలు అమ్మో అవ్వలేదు. బట్ లక్కీలీ ఏంటంటే వాళ్ళు అక్కడ మేనేజ్మెంట్ త్రీ లైన్స్ అరేంజ్ చేశారు. సో సర్టెన్ వే వరకు మొత్తం క్లబ్కి వెళ్ళినా కూడా ఇంకొక దగ్గర నుంచి ఏంటంటే line one, line two, line three separate ఉంది కాబట్టి ఎవరి లైన్లో వాళ్ళు వెళ్ళడం. అండ్ ఇక్కడ చూస్తే మనకైతే స్క్రీన్ పైన కూడా సో లైవ్ విజువల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈవెన్ ఈ స్క్రీన్ ఇక్కడే కాకుండా అమ్మవారి లైక్ టెంపుల్ ముందు కూడా ఒకటి ఉంది. సో మనం ఇక్కడ చూడొచ్చు, జనాలు మాత్రం చాలా అంటే చాలా వచ్చారు. మేము లెవెన్కి లైన్లో నిల్చున్నామంటే ఆల్మోస్ట్ మేము అమ్మవారికి వెళ్ళి సో లైవ్గా అమ్మవారిని చూసి చేసే వరకే ఆల్మోస్ట్ ఏంటంటే లెవెన్ టు వన్ థర్టీ అయింది. వన్ థర్టీకి మేము అమ్మవారి దర్శనం చేసుకున్నాము. చేసుకొని ముందుకెళ్తే మాకైతే అక్కడ ఈ Silver coin అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే ఇది అమ్మవారి టెంపుల్. అండ్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేస్తారో అసలు, చూస్తుంటే అయితే అలానే చూడాలనిపించింది. బట్ అంత క్రౌడ్లో అయితే దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకోవడం కూడా అవ్వలేదు. సో మా కొంచెం లాంగ్ నుంచి చూసాము. అండ్ ఇది చార్మినార్ నైట్ వ్యూ. అండ్ జనాలు చూడండి ఎలా ఉన్నారు. సో ఫైనల్గా అయితే అమ్మవారి కృపతో మేము అమ్మవారి
चलिए भैया चलिए, दर्शन करते चलते रहो, दर्शन पे ध्यान दीजिए।
నాకైతే తెలియదు.
चलिए भैया, चलिए दर्शन के।
శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనానంతరం Silver coin అయితే తీసుకొని ఇంకా మేమైతే అప్పటికే లేట్ అయిందని చెప్పి ఇంటికైతే బయలుదేరాము. Thank you everyone.